బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం ఆధ్వర్యంలో నిర్వహించిన స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమానికి చీరాల ఎమ్మెల్యే మద్దలూరు మాలకొండయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, నేటి యువతరం తొలి అడుగు ఉద్యోగాల వైపు వేయడానికి స్కిల్ డెవలప్మెంట్ ఎంతో తోడ్పడుతుంది. చీరాలలో రెండవసారి ఈ కార్యక్రమం జరగడం ఎంతో గర్వకారణం. 11 కంపెనీలు ఈ కార్యక్రమానికి సహకరించడం ద్వారా స్థానిక యువతకు మంచి అవకాశాలు అందుతున్నాయి. రాబోయే రోజుల్లో యువతను నిరుద్యోగులుగా కాకుండా ఉద్యోగస్తులుగా ముందుకు సాగేందుకు కూటమి ప్రభుత్వం తొలి అడుగు వేస్తోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ మించాల సాంబశివరావు, వ్యవసాయ శాఖ మార్కెట్ చైర్మన్, పలువురు ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
తరపున వచ్చినటువంటి వాళ్ళ ఎగ్జిక్యూటివ్స్, అలాగే మరీ ముఖ్యంగా ఈ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ని ఆపరేట్ చేయడానికి వచ్చేసిన మాధవి గారు అండ్ మిగిలినటువంటి పెద్దలు, అలాగే మా యొక్క కూటమి ప్రభుత్వంలో నాయకులు అందరికీ, మరి ముఖ్యంగా పాత్రికేయ మిత్రులకు నమస్కారాలు. ఇవాళ చీరాల్లో రెండోసారి మనం జాబ్ మేళా కండక్ట్ చేశాం. అయితే మొదటిసారి చేసిన జాబ్ మేళా కంటే కూడా ఈరోజు చేస్తున్న జాబ్ మేళాకు ఒక ప్రత్యేకత ఉంది. ఎవరైతే 10th class, intermediate మధ్యలోని డ్రాప్ అయిపోయినటువంటి వాళ్ళ దగ్గర మొదలుకొని మిగతా స్థాయిన ఈ కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇస్తుంది. దేనికి ఇస్తుంది అంటే వాళ్ళకి ఉపాధి విషయంలో కానీ, సంక్షేమ విషయంలో కానీ, డెవలప్మెంట్ విషయంలో కానీ అన్నిట్లో కూడా ప్రోత్సహిస్తాం. ఖచ్చితంగా ప్రతి ఒక్క విషయంలో కూడా ఛాలెంజ్గా తీసుకున్నాం. మా నాయకులను కూడా ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూ ఏ నియోజకవర్గాన్ని ఒక దిక్సూసిలాగా నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎప్పటికప్పుడు మాకు ఉపదిస్తూనే ఉన్నారు. కాబట్టి ఆ పద్ధతిలో, ఆ క్రమంలో ఈరోజు జరుగుతున్నటువంటి ఈ జాబ్ మేళాలో ఎక్కువ మందికి అవకాశాలు వచ్చి వాళ్ళు వాళ్ళ కుటుంబాలు సంతోషంగా ఉంటాయని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.
అయింది. ఇది ఎన్డిటి అంటారు.